మనోహరి అమర్ని పెళ్లి చేసుకోవడానికి ప్లాన్ వేసి ఒక షూటర్ని కలవడానికి వెళ్తుంది. ఇంతకు ముందు ఫోన్ చేసింది నేనే అంటూ ఉండగా ఏంటి నాతో పని అంటూ ఉంటాడు ఆ షూటర్. డబ్బు కట్టలని విసిరేస్తుంది మనోహరి. ఏంటి ఇంత పెద్ద అమౌంట్లో డబ్బిచ్చారు ఎందుకు అని అంటూ ఉండగా రేపు నువ్వు ఒకరిని షూట్ చేయాలి అనేస్తుంది మను. నేను మర్డర్స్ చేసే కిల్లర్ని కాదు, షూటింగ్ నేర్పే షూటింగ్ మాస్టర్ని. అది డమ్మీ గన్, ఇవి డమ్మీ బుల్లెట్స్ అని చూపిస్తూ ఉంటాడు అతను. దాంతో నాకు తెలుసు నువ్వు షూట్ చేయాలి అని చెప్పాను కానీ మర్డర్ చేయాలి అని చెప్పలేదు అంటుండగా మీరేదో తప్పుడు పని చేస్తున్నారని నాకు అర్థమైంది. ఏం చేస్తున్నారు, ఎవరిని షూట్ చేయాలి అనగానే నన్నే షూట్ చేయాలి, నీకు డబ్బులు ఇచ్చాను కదా, మిగతా విషయాలన్నీ నీకు అనవసరం అనేస్తుంది మను. ఆలోచనలో పడిపోతాడు అతను. చావరు కదా మరి నేను షూట్ చేస్తే అంటూ ఉండగా చావాల్సిన అవసరం లేదు, నన్నే కదా షూట్ చేసేది, నేను చెప్పేది చేస్తే చాలు అని మను వార్నింగ్ ఇస్తుండగా సరే క్యాష్ ఇచ్చారు కదా అని అంటూ ఉంటుంది అతను. దొరకకుండా పారిపోవాలి అనగానే అలాగే అంటాడు అతను. మరోవైపు రాథోడ్ మనుని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే డీల్ పూర్తి చేసుకొని మెట్లు దిగుతూ ఉంటుంది మనోహరి. రాథోడ్కి ఎదురు పడుతుంది. రాథోడ్ని చూసి షాక్ అవుతుంది. ఎందుకు వచ్చావు ఇక్కడికి, నిన్ను కారులో ఉండమన్నాను కదా అని మను అంటూ ఉండగా ఎంతసేపటికి మీరు రాకపోయేసరికి నేనే వచ్చాను మేడం, ఇంతకీ ఇక్కడి ఎవరిని కలవడానికి వచ్చారు అని అడుగుతూ ఉండగా నా ఫ్రెండ్ ఒక ఫ్లాట్ తీసుకోవాలంది, అందుకనే రేట్లు ఎలా ఉన్నాయని చెక్ చేద్దామని వచ్చాను, ఇక పద అని మను చక్కగా అబద్ధం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాథోడ్ ఈ విషయం సార్కి చెప్పాలా వద్దా? అయోమయంలో పడిపోతాడు రాథోడ్. మరోవైపు డైనింగ్ టేబుల్ దగ్గర మిగతా నలుగురు పిల్లలు స్నాక్స్ తింటూ ఉండగా బుజ్జమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ యాప్రాన్ కట్టుకొని క్యాప్ పెట్టుకొని మంచి షెఫ్ లాగా అటుకులతో చేసిన ఉప్మాని తీసుకొచ్చి బుజ్జమ్మ దగ్గర పెడతాడు. పిల్లలు నలుగురు బుజ్జమ్మని పొగిడేస్తూ ఉంటారు. నువ్వు చాలా గ్రేట్ బుజ్జమ్మ, మా డాడీ నీ కోసం షెఫ్ లాగా మారాడు, ఎప్పుడో మా అమ్మ కోసం మారాడు, ఆ తర్వాత మిస్ అమ్మ కోసం చేశాడు, ఇప్పుడు నీ కోసం చేశాడు, నువ్వు చాలా గ్రేట్ అని పిల్లలు నలుగురు పొగిడేస్తూ ఉంటారు. ప్లేట్లో ఉప్మా వడ్డించి తినమని అంటూ ఉంటాడు అమర్. చాలా thanks sir, నా కోసం మీరు స్నాక్స్ చేసినందుకు అని అమర్తో అంటూ ఉంటుంది బుజ్జమ్మ. నేను ఇంకొకటి అడగనా సార్? ఏమండి, నా కోసం మీరు టిఫిన్ చేశారు కదా, నాకు తినిపిస్తారా మరి అని బుజ్జమ్మ అడుగుతుండగా ఓ అని అందరూ ఆశ్చర్యపోతారు. అమర్ సైలెంట్గా ఉండగా మీకు అభ్యంతరం లేకపోతేనే అనేస్తుంది బుజ్జమ్మ. సరే బుజ్జమ్మ అంటూ స్పూన్తో తినిపించబోతూ ఉంటాడు అమర్. వద్దు, నాకు చేత్తో తినిపించండి, అప్పుడే అమ్మ చేతి గోరు ముద్దలా ఉంటుంది అని అనగానే అలాగే అంటూ చేత్తో అమర్ వేదిని ఊదుకుంటూ చిన్నగా గోరు ముద్దలు పెడుతూ ఉంటాడు అమర్. బుజ్జమ్మకి తినిపిస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు అమర్. బుజ్జమ్మకి తినిపిస్తూ అమర్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. బుజ్జమ్మ కూడా గోరు ముద్దలు తింటూ ఉంటుంది. ఇక అప్పుడే మనోహరి షాపింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చి అక్కడ అరుంధతిని చూసి కోపంతో ఊగిపోతూ ఈ పిల్లెందుకు వచ్చింది అని అంటూ ఉండగా నాకు తెలీదు, అమర్ సరే తీసుకొచ్చారు అని అంటూ ఉంటుంది చెంబ. నువ్వెందుకు వచ్చావు అని ఆ బుజ్జమ్మని అడిగేస్తుంది మను. మా మేడం లేరు, మా మేడమే పంపించారు, నన్ను ఇక్కడే ఉండమన్నారు రెండు రోజులు అని ఆ బుజ్జమ్మ చెప్పగానే మను షాక్ అవుతుంది. ఇంతలో లోపలికి వచ్చిన రాథోడ్ ఐటమ్స్ అక్కడ పెట్టేసి బుజ్జమ్మని చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఏ బుజ్జమ్మ బుజ్జమ్మ అని అంటూ బుజ్జమ్మని చూస్తూ చాలా అపురూపంగా ఫీల్ అవుతూ మా సార్ చేత్తో తింటున్నావా, మా సార్ మీకు వండి పెట్టారా, బుజ్జమ్మ బుజ్జమ్మ అని ఎక్సైట్ అయిపోతూ ఉంటాడు. రాథోడ్ అలా ఎక్సైట్ అవుతుండగా అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. తొందరగా తిను బుజ్జమ్మ అని అంటూ ఉండగా ఎందుకు అంకుల్ అంటూ ఉండగా నన్ను అంకుల్ అని పిలవకు, వీళ్ళందరూ రాథోడ్ అని పిలిచంటే నన్ను కూడా నువ్వు రాథోడ్ అని పిలిస్తేనే నేను హ్యాపీగా ఉంటాను అని రాథోడ్ అనగానే అలాగే అనేస్తుంది భుజమ్మ. నిన్ను భుజంపై ఎత్తించుకొని ఆని ఆడించాలనుంది అని సంబరంగా చెప్తూ ఉంటాడు. లాన్లో కొత్త కొత్త ఆటలన్నీ నేర్పిస్తాను భుజమ్మ అని రాథోడ్ అంటూ ఉండగా అమర్ ఒక్క నిమిషం రాథోడ్, ఫస్ట్ టైం చూస్తున్నావా భుజమ్మని అంటూ ఉండగా లేదు సార్ అనగానే మరి ఎందుకు అంత ఎక్సైట్ అవుతున్నావు అని అమర్ అనగానే ఈరోజు బుజ్జమ్మ చాలా బాగుంది అనేస్తాడు రాథోడ్. రోజులాగే ఉన్నాను అంకుల్ అని అంటూ ఉండగా లేదు ఈరోజు చాలా అందంగా ఉన్నావు అని పొగిడేస్తూ ఉంటాడు రాథోడ్. చాలా సంబరపడిపోతూ ఉంటాడు రాథోడ్. ఇక అలా వాళ్ళ ఆనందాన్ని చూసి ఓర్వలేని మనోహరి నేను లోపలికి వెళ్తున్నాను నువ్వురా అని మంగళసూత్రాన్ని లోపలికి తీసుకెళ్తుంది. చెంబ నేను చాలా ఆతృతగా ఉన్నాను, రేపు నువ్వు ఏం చేసి అమర్తో తాళి కట్టించుకోబోతున్నావో చెప్పు అని చెంబ అడుగుతూ ఉండగా అసలు అదెందుకు వచ్చింది, బాగి ఎలా వదిలిపెట్టింది అని అడుగుతూ ఉంటుంది మను. ఫస్ట్ నా దానికి సమాధానం చెప్పు అని చెంబ అనగానే మృత్యుంజయ హోమం ఉంది కదా అందుకే వచ్చిందేమో, బాగి పంపించిందేమో అని మనోహరి చెంబ ఇద్దరూ అనుకుంటూ మనోహరి తను చేసిన ప్లాన్ని చెప్తూ ఉంటుంది. రేపు పిల్లలతో కలిసి అమర్ హోమం చేస్తూ ఉంటాడు, అప్పుడు ఒక వ్యక్తి నన్ను షూట్ చేస్తాడు అని చెప్పగానే అయ్యో రేపు నీ పెళ్ళ అనుకున్నానే చావా, అయ్యో మనోహరి అని ఏడుపు రాగం మొదలు పెడుతుంది ఆ చెంబ. నేను చెప్పేది విను, గన్ని అమర్కి ఏం చేస్తాడు అని అనగానే గన్ అమర్కి ఏం చేస్తే నీ మెడలో తాళెవరు కడతారు అని మళ్ళీ చచ్చు ప్రశ్న వేస్తుంది చెంబ. నేను చెప్పేది విను, అమర్కి గన్ ఏం చేస్తాడు అని అంటూ ఆ రోజు మండపంలో జరిగే విషయాన్ని సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది మను. ఆ షూటర్ అమర్కి గన్ ఏం చేయడం రాతో చూసి, సార్ మీకెవరో గన్ ఏం చేశారు అని గట్టిగా చెప్పగానే అమర్ షాక్ అవుతాడు. అప్పుడు ఆ షూటర్ షూట్ చేసేస్తాడు. నేను అడ్డం వెళ్తాను అమర్కి బుల్లెట్ తగలకుండా అని అనగానే నువ్వు అప్పుడు చచ్చిపోతావు కదా మనోహరి అని అనగానే అది డమ్మి గన్ అని అనేస్తుంది మనోహరి. డమ్మి గన్ అయితే నువ్వు చావో కదా, రక్తం రాదు కదా అని అనగానే అప్పటికే నా దగ్గరున్న బ్లడ్ని నేను పగలగొట్టేస్తాను, అప్పుడు బ్లడ్ కారుతుంది అని మను చెప్తూ ఉంటుంది. అవునా, అప్పుడు నువ్వేం డైలాగ్ చెప్పాలి అని అంటే ఏంటి, నిన్ను పూడ్చిపెట్టాలా లేదంటే కాల్చాలా అని అడగాలా అని చెంబ అనగానే కాదు మేడం, మీకోసమే ప్రాణత్యాగం చెయ్యనుంది, మీరు సుమంగలిగా సాగనంపండి అని తాళినివ్వాలి, నువ్వు పంతులు కలిసి అమర్ని ఫోర్స్ చేయాలి, అమర్ ఆలోచిస్తాడు అని అంటూ ఉంటుంది మనోహరి. అప్పుడు ఆ రణ్వీర్ భార్యే నన్ను చంపాలని చూసింది అమర్ అని మనోహరి అంటూ ఉంటుంది అమర్తో. అమర్ ఎమోషనల్గా ఫీల్ అవుతాడు. మీరు మళ్ళీ అమర్ని రెచ్చగొడితే అమర్ నాకు తాళి కట్టేస్తాడు అని అంటూ ఉంటుంది మను. ఇంతలో డోర్ కొట్టిన సౌండ్ వినబడడంతో ఊహల్లో కూడా అమర్ని పెళ్లి చేసుకొనివ్వడా అని విసుక్కుంటుంది మను. లోపలికి ఆరు పాప వస్తుంది. ఆరు పాప మీరిద్దరూ రూమ్లో ఏం చేస్తున్నారు అని అడుగుతుండగా నువ్వెందుకు వచ్చావు ఇంటికి అని మను అడుగుతుంటుంది. మా మేడం లేరు, బయటికెళ్లారు, నన్ను ఇక్కడే ఉండమన్నారు అని ఆరు అనగానే మీ మేడం ఎవరు, మీ అమ్మ కాదా అని మను అంటూ ఉండగా లేదు మా మేడమే అని అంటూ స్నాక్స్ తినడానికి మనుని పిలుస్తూ ఉంటుంది ఆరు. నాకొద్దు నువ్వే తినుపో అని మను కసరగానే ఆరు పాప వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళిద్దరూ ప్లాన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మను ప్లాన్ సక్సెస్ అవుతుందా, బాగి ఎలా తిప్పి కొడుతుంది, ఆరు పాప స్కెచ్ ఏంటి, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.